రెండవ అధ్యాయంలో మనం చూసినట్టుగైతే, ఈ రెండవ అధ్యాయము భక్తుడైన దావీదు రచించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. భక్తుడైన దావీదు ఈ సంకీర్తన రచిస్తూ చక్కగా ఈ రెండవ సంకీర్తన దేవుని నెరవేర్పు. ఈ సంకీర్తన ఏదైతే దేవుడు మాట్లాడాడో, ఈ సంకీర్తనలో ఏదైతే దేవుడు మనకి బోధించాడో ఇప్పుడు అది నెరవేర్పు జరుగుతూ ఉంది. ప్రస్తుత కాలమాన ప్రకారము, ప్రస్తుత పరిస్థితులలో ఈ సంకీర్తన రెండవ అధ్యాయము మనకు నెరవేర్పు జరుగుతూ ఉన్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు మనకు చెప్పాడు, నేను వచ్చే సమయానికి ఇవన్నీ కూడా నెరవేర్పు జరగాల్సి ఉంది. ఇవన్నీ జరిగిన తర్వాత నిజమైన వారెవరో, మరి నిజం కాని వారెవరో మరి నేను డిసైడ్ చేసుకుంటానని దేవుడు సెలవిచ్చాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే ఈ సంకీర్తన చక్కగా మనకి దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటి వచనంలో మనం చూస్తే,
అన్యజనులు ఎలా అల్లరి
అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు.
జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మొట్టమొదటి చరణంలో అంటూ ఉన్నాడు, అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనులు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నారు.
అల్లరి రేపు జనములు.
ప్రస్తుత పరిస్థితుల్లో మనం కానీ చూసినట్లయితే 100%, 100కి 100% ఈ మాట నెరవేర్పు జరుగుతున్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా. చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు, మనందరితో జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతూ వ్యర్థమైన దానిని గురించి అనేక రకాలుగా అన్యజనులు మరి మాట్లాడుకుంటూ ఉన్నారు. వ్యర్థమైన పరిస్థితులను బట్టి అన్యజనులు అనేక రకాలుగా మరి వారు తీర్మానం చేసుకుంటూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. పరిస్థితులు వారికి అనుకూలంగా ఉండాలి అంటే దేవుని నెరవేర్పు జరగాల్సి ఉంది. దేవుని మాట మరి నెరవేర్పు జరగాల్సి ఉంది కనుక దేవుడు ఆ విధంగా వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ప్రస్తుత పాలకులను మనం చూసినట్టుగైతే, ప్రస్తుత పాలకులు మనం కానీ చూస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 3 టర్మ్స్, 3 సార్లు బీజేపీ గవర్నమెంట్ మనకి పరిపాలిస్తూ ఉంది. దేవునికి తెలియదా? దేవునికి విరోధమైన వారని తెలియదా? దేవునికి తెలుసు. దేవునికి తెలిసినా కూడా దేవుడు వారినే మరి నిలబెడుతూ ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని నెరవేర్పది. నేను వచ్చే సమయానికి ఇవన్నీ జరగాలి, ఇవన్నీ కూడా వ్యర్థమైనవన్నీ కూడా మరి మీ ముందు ఉంచాలి. ఆ వ్యర్థమైన వాటిని గురించి మరి ఇవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కొన్ని దినాల్లో ఒక ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, ఆదివారము సెలవు దినాన్ని తీసివేస్తూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దేవునికి విరోధమైనది, దేవునికి ఇష్టం లేనిది ఆదివారము క్రిస్టియన్స్ ప్రార్థనకు వెళ్తున్నారు, దేవునిని ఆదివారం ఆరాధిస్తున్నారు, దేవుని కొరకు ఆదివారం కేటాయించారు బ్రిటిష్ వాళ్ళు. ఈ ఆదివారము తీసివేస్తే ఈ బోధనలు ఆగిపోతాయి, ఈ క్రైస్తవ మతము మరి చాలా కంట్రోల్ చేసుకోవచ్చని చాలా త్వరగా ఆదివారము మరి కొన్ని దినాల్లో తీసివేస్తున్న సెలవు దినాన్ని తీసేస్తా ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆల్రెడీ మరి రెడీ అవుతున్నది, రేపు పార్లమెంట్లో పెడతా ఉన్నారు దాని గురించి. ఈసారి శుక్రవారాన్ని సెలవు దినంగా ప్రకటిస్తూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి ఇలా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన స్వభావము, మరి దేవుని నెరవేర్పు ఒకటి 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 జరుగుతూ ఉన్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అంత్యకాలంలో ఉన్నాం మనం, చివరి రోజుల్లో ఉన్నాం మనం. ఏదైతే దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు వస్తూ ఉన్నాయో, దేవునికి వ్యతిరేకమైన మరి పరిస్థితులు వస్తూ ఉన్నాయో, మనమందరం కూడా తట్టుకొని నిలబడాల్సిన సమయం వచ్చింది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దేవుడు మనం అందరము నిలబడాల్సిన సమయం వచ్చింది అంటే మనలో పోరాటాలని కాదు, కానీ నువ్వు ప్రార్థన శక్తి కలిగి నువ్వు ప్రార్థించే అనుభవంలో నువ్వు కానీ ఉంటే దేవుడు వీటన్నిటిని కూడా తీసివేసేదానికి సమర్థుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ప్రస్తుత కాలంలో మనం కానీ చూస్తే జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాను ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు.
ఆయన విరోధముగా నిలవబడుచున్నారు.
ప్రస్తుత ప్రజెంట్ గవర్నమెంట్ ప్రస్తుత గవర్నమెంట్ మొత్తం కూడా దేవునికి విరోధముగానే నిలబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవునికి విరోధమైన పరిస్థితులు, దేవునికి విరోధమైన ఆలోచనలు, దేవునికి విరోధమైన స్వభావము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా మనం దాన్ని ఆలోచించినట్టుగైతే నిన్నగాక మొన్న, అంటే ఈరోజు ఆదివారము, నిన్న ఫ్రైడే ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. గవర్నమెంట్ ఏమని మరి ఒక జీవో పాస్ చేసిందో తెలుసా? క్రైస్తవుడు చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా దేవాలయాల దగ్గర వారు వ్యాపారం చేయకూడదు అని ఒక జీవో పాస్ చేసింది. జీవో పాస్ చేస్తే అది ఈ గవర్నమెంట్ ఏకీభవించింది. గవర్నమెంట్ ఏకీభవించినప్పుడు కింద కోర్టులో వేశారు, కింద కోర్టులో ఏం కాలేదు, హైకోర్టులో వేశారు, హైకోర్టులో ఏం కాలేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు నిన్నగాక మొన్న ఒక జడ్జిమెంట్, ఎలా బతకాలి, క్రైస్తవులు ఎలా బ్రతకాలి అని సుప్రీంకోర్టు గవర్నమెంట్ని ఒక మందలించింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని బిడ్డలుగా కొనసాగుతూ ఉన్న మనము, దేవుని ఆలోచనతో నడుస్తూ ఉన్న మనము చాలా భయంకరమైన పరిస్థితుల మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదో ఆషామాషిగా మనము అది మనం ఆలోచించడం కాదు, ఆలోచించే పరిస్థితులు ఇప్పుడు లేవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతిదీ కూడా దేవుని బిడ్డలకు విరోధమైన ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన పనులు, వ్యర్థమైన మరి దేవుని పనికి ఆటంకము కలిగించే క్రియలు ప్రతి నిత్యము జరుగుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా ఎంతకాలము మనం ఈ విధంగా బహిరంగంగా మాట్లాడుకుంటామో తెలియదు కానీ, ఎంతకాలము దేవుని సన్నిధిలో మనం ఉంటామో తెలియదు కానీ, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉన్న కాలంలో మనము సద్వినియోగం చేసుకోకపోతే, ఉన్న కాలంలో మనం ప్రార్థన జీవితాన్ని కొనసాగించలేకపోతే, ఉన్న కాలంలో మనము ప్రార్థన అనుభవంలో మనం కొనసాగకపోతే రాబో దినాల్లో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పటికే చాలా స్టేట్స్, ఒక 4-3 స్టేట్లలో మరి బిల్లు పాస్ అయిపోయింది. యాంటీ కన్వర్షన్ బిల్ పాస్ అయిపోయింది. యాంటీ కన్వర్షన్ బిల్ పాస్ అయినప్పుడు ఉత్తరప్రదేశ్లో ఒక పాస్టర్ గారికి మొన్న జడ్జిమెంట్ వచ్చింది. వీధిలో సువార్త చెప్తున్నాడని, ఇంట్లో ప్రార్థన పెడుతున్నాడని, మత మార్పిడి చేస్తున్నాడని ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి కోర్టు శిక్ష వేసింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి సిచ్యువేషన్ రాబోతుంది. మనం అనుకుంటా ఉన్నాం, ఓ ఏం కాదులే, మన దేవుడు గొప్పవాడు, ప్రార్థన చేస్తున్నాం కదా, ఇవన్నీ మరి తీసేస్తాడు అనుకుంటూ ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా జరగాల్సిన పరిస్థితులు. ప్రియమైనటువంటి కష్టాలు రావాలి మనకి. క్రైస్తవుడిగా పుట్టినప్పుడు, క్రైస్తవుడిగా ఉన్నప్పుడు, క్రైస్తవుడిగా మనం ప్రారంభించినప్పుడు మన జీవితాన్ని కష్టాలు, శ్రమలు, దుఃఖము, అననుకూల పరిస్థితులు ఇవన్నీ కూడా దేవుడు రాబోయే ముందు ఇవన్నీ జరగాల్సి ఉంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అందుకనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని రోజుల ముందే నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా జరిగినాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని ఈ కీర్తన, రెండవ కీర్తన మొత్తం కూడా నెరవేర్పు. దేవుడు ఏదైతే మరి చెప్పాడో అది నెరవేరుస్తూ ఉన్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని అంటాడు, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదమని రండి చెప్పుచు భూరాజులు యెహోవాను ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు.
నిలవబడు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. వారి ఆలోచన అంతా కూడా మనమీదే. ఈ క్రైస్తవ మతాన్ని ఏ విధంగా నిర్మూలన చేయాలి, ఈ క్రైస్తవ మతాన్ని ఏ విధంగా అణిచివేయాలి, ఈ క్రైస్తవులు అనేక రకాలుగా మత మార్పిడి చేస్తున్నారని వాళ్ళ ఆలోచన మొత్తం ఇదే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే మనమైతే దేవుని సన్నిధిలో ఏదో మనం మొక్కుబడి తరగా వచ్చిపోవటం కాదు, కానీ నువ్వు మోకరించి కన్నీరు కార్చే పరిస్థితుల్లో మనం ఇప్పుడు పరిస్థితులను బట్టి ఉంటే దేవుడు మన మొర వింటాడు. దేవుడు మనకు తగిన ఆలోచనతో దేవుడు నడిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా కష్ట దినాల్లో మనం ఉన్నాం. చాలా కష్టమైన పరిస్థితుల మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. చాలా కష్టమైన పరిస్థితుల మధ్య మనము బ్రతుకుతూ ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. చూడండి, ఒక క్రైస్తవుడు మరి వ్యాపారం కూడా చేయకూడదు గుడుల దగ్గర అని జీవో పాస్ చేసిందంటే సుప్రీంకోర్టు నిన్న మందలించింది. వారు ఏ విధంగా బ్రతకాలి, వారి జీవనం ఏ విధంగా చేయాలి అని సుప్రీంకోర్టు ప్రశ్న వేసింది గవర్నమెంట్ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలా ఒకటి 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 కూడా మన మీదకి వస్తూ ఉన్నాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇవన్నీ కూడా నెరవేరుస్తూ దేవుడి సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తే దేవుడు ఇవన్నీ కూడా మరి తీసివేస్తాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడు వాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు.
ప్రభు వారిని చూసి అపహసించుచున్నాడు.
దేవుడు ఇవన్నీ చూసి నవ్వుతూ ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన మాట నెరవేర్పు, ఆయన మాటలు నెరవేర్పు జరగవలసి ఉంది కనుక ఆయన నవ్వుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పరిస్థితుల మధ్య మనం ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మనం ప్రార్థన చేయాలో చూసినట్టుగైతే 1వ రాజులు గ్రంథము 18వ అధ్యాయము 37వ వచనంలో మనం కానీ చూస్తే,
యెహోవా నా ప్రార్థన
యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తెరవచేయుచున్నావనియు ఈ జనులకు తెలియచేయనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
యెహోవావైన నీవే దేవుడవని, నీవు వారి హృదయములను నీ తట్టుకు తెరవచేయుదునని ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరి.
ఎవరు చేస్తున్నారు ఈ ప్రార్థన? ఎవరు చేస్తున్నారు?
ఏలీయా.
ఏలియా చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన పరిస్థితులు ఎట్లా ఉన్నాయో తెలుసా? చుట్టూ కూడా బయలు ప్రవక్తలు, ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే దేవుని భక్తుడు అక్కడ నిలబడి, చుట్టూ కూడా వందల మంది, వేల మంది మరి బయలు ప్రవక్తలు, అన్ని జనులు మధ్య నిలబడి మరి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నా ప్రార్థన వినాలి ప్రభా, నువ్వు ఈ సమయంలో నువ్వుగా నా ప్రార్థన వినకపోతే, ఈ సమయంలో నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వలేకపోతే, ఈ సమయంలో నా ప్రార్థనకు మీరు కానీ ఆన్సర్ ఇవ్వకపోతే ప్రభా, నీ నామము ఇక్కడ కొట్టివేయబడుతుంది ప్రభు అని ఆయన మనసులో అనుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అక్కడ ప్రార్థన చేస్తూ అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలిని, పశువుల కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి.
అంతటా జనులందరూ దానిని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేసిరి. చూడండి, ఆ విధమైన ప్రార్థన మనం చేయాలి. ఈ ప్రస్తుత ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి ప్రార్థన మనం చేయగలిగినట్టుగైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మన ప్రార్థనకు తగిన జవాబిస్తాడు. పాలకులు ఏమి చేసినా, పరిపాలకులు ఏది మనకు వ్యతిరేకముగా ఆలోచించినా కూడా దేవునిని మనము కాపాడుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అందుకనే దేవుడు మన అందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, తర్వాత చరణంలో మనం కానీ చూస్తే,
నేను నా
ఆకాశమందు
నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను. చక్కగా దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి దేవుడు మరి మనల్ని అందరిని కూడా ఏ విధంగా ఆయన నిర్మించుకున్నాడో, ఏ విధంగా మనల్ని దేవుడు మనల్ని అందరినీ కూడా స్థిరపరచుకున్నాడో ఇక్కడ మనం చూస్తే భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును నేను ఆసీనుడిగా ఉంచుకున్నాను. గొప్ప దేవుడైన, ప్రేమ గల దేవుడు, వాత్సల్యము గల దేవుడు, పరిపూర్ణమైన దేవుడు, అలాంటి దేవుడిని నేను సర్వశక్తుడిగా నేను నియమించుకున్నానని ఒక తీర్మానం చేసుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో కూడా ఇలాంటి తీర్మానం చేసుకుంటే, ఇలాంటి జీవితంలో కూడా నీకు శోధనలు వచ్చినా, శ్రమలు వచ్చినా, దుఃఖం వచ్చినా, అననుకూల పరిస్థితులు వచ్చినా, అయా నీవే నా దేవుడు ప్రభువా, అయా నీవే నా సర్వశక్తిమంతుడు ప్రభువా, ఈ లోకములో నీవు తప్ప నాకు ఎవరు లేరు ప్రభువా, ఈ లోకములో నీవు తప్ప నాకు ఈ లోకములో దారే లేదు ప్రభువా అని దేవుని వైపు నువ్వు చూడగలిగినట్లయితే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని అంటున్నాడు, కట్టడను నేను వివరించెదను, యెహోవా ఇలాగున ఆయన సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. అభయమిస్తూ ఉన్నాడు. నువ్వేమి భయపడొద్దు, నువ్వు నా కుమార్తెవు, నీవు నా కుమారుడవు, నిన్ను నేను కని ఉన్నాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను ప్రేమిస్తాను, నిన్ను నేను దగ్గరకు చేర్చుకుంటాను. నీ కష్టాలు వచ్చినా, శ్రమ వచ్చినా నా కుమారుడు నా కుమార్తెవు నువ్వు అని దేవుడు అభయమిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి దేవుని యొద్దకు మనం కానీ వచ్చినట్లయితే దేవుడు చక్కగా నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం చూస్తే, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతములకు సొత్తుగాను ఇచ్చెదను.
నన్ను అడుగుము, జనములకు నీకు భూమిని దిగంతముల వరకు ఇచ్చెదను. ఇనుప దండముతో నలగొట్టెదవు.
ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని మొక్కలుగా పగలగొట్టెదవు.
కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు.
చక్కగా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు కానీ ప్రార్థన జీవితం కలిగి ఉంటే, నువ్వు కానీ ప్రార్థన అనుభవం కలిగి ఉంటే, నువ్వు కానీ ప్రార్థన అనుభవంలో ముందుకు సాగితే, నువ్వు దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా నువ్వు కానీ దేవుణ్ణి స్థిరపరచుకోగలిగితే, దేవుడు అంటున్నాడు, ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు. నీకు ఏ శ్రమ వచ్చినా సరే, నీకెంత కష్టం వచ్చినా సరే, నీకెంత అననుకూల పరిస్థితులు వచ్చినా సరే, నీకెంత అననుకూల స్థితిని కలిగినా సరే, నేను నీకు ఇనుప దండాన్ని ఇవ్వబోతూ ఉన్నా. నీ కష్టాల్లో నేను రక్షిస్తా, నీ బాధల్లో నేను రక్షిస్తా, నీ అనారోగ్య కాడి మీద ఉన్నప్పుడు నేను నిన్ను రక్షించగలను అని దేవుడు అభయమిస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో మనం కానీ దేవునికి ఇష్టంగా మనం కానీ జీవిస్తే, దేవునికి ఇష్టమైన బ్రతుకు మనం కానీ బ్రతకగలిగితే, దేవునికి ఇష్టమైన ఆలోచన చొప్పున మనం కానీ నడవగలిగితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు వారిని నలుగుగొట్టెదవు, కుండను పగులగొట్టినట్టు వారిని ముక్కలుగా మరి చేసేస్తామని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అననుకూల పరిస్థితుల మధ్యలో ఉన్నా సరే, నీ కష్టాలన్నీ తీర్చేదానికి నేను నీకు తండ్రిగా నేను ఉంటానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నువ్వు కుమార్తెగా, నువ్వు కుమారుడిగా ఉంటే, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు కానీ ఉంటే, దేవుని కొరకు నువ్వు జీవిస్తున్నావా? దేవుని కొరకు నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా? దేవుని ఆలోచన చొప్పున నువ్వు నడుస్తూ ఉన్నావా? ప్రియమైనటువంటి సహోదరి, ప్రియమైనటువంటి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మా, ఇదిగో నేను ఉన్నాను, నువ్వు భయపడాల్సిన పని లేదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీకు ఎన్ని భయంకరమైన కష్టాలు వచ్చినా, ఓ భయంకరమైన శోధనలు వచ్చినా, భయంకరమైన అనుకూల పరిస్థితులు కలిగిన, ఇనుప దండంతో వాటిని నేను పగలగొడతానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో దేవునికి ఇష్టమైన ప్రార్థన, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా, దేవునికి ఇష్టమైన ఆలోచనతో నీవు నేను బ్రతకగలిగితే నీ కుటుంబంలో శోధనలు పోతాయి, నీ కుటుంబంలో అననుకూల పరిస్థితులు పోతాయి, నీ కుటుంబంలో శాంతి సమాధానంతో దేవుడు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత వచ్చిన 10వ వచనం మనం కానీ చూస్తే, కాబట్టి రాజులారా వివేకులయ్యుండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి.
కాబట్టి రాజులారా, వివేకులైయుండుడి, భూపతులారా, బోధ నుండి భయభక్తులు కలిగి గడగడ
ఇదే మనకున్న క్వాలిఫికేషన్. దేవుని సన్నిధిలో మనము ఏ విధంగా బ్రతకాలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు ఏ విధంగా జీవిస్తే, దేవుని సన్నిధిలో నువ్వు ఏ విధంగా బ్రతికితే, నువ్వు దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో చక్కగా ఈ 10వ వచనంలో అంటున్నాడు. కాబట్టి రాజులారా వివేకులయ్యుండుడి. రాజులారా అంటే మన మీద పరిపాలించే రాజుగా మనము ఎవరిని?
రాజులమి, రాజులైన యాజక సమూహం మనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సొత్తైన ప్రజలు మనము. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. నిన్ను రాజుతో పోలుస్తూ ఉన్నాడు. నువ్వు పేదవాడు అయి ఉండవచ్చు, నువ్వు పని చేసుకునేవాడు ఉండవచ్చు, నువ్వు ఏదైనా కూలి చేసుకునేవాడు అయి ఉండవచ్చు, కానీ దేవుని దృష్టిలో దేవుని చిత్త ప్రకారం ఎవరైతే నడుస్తారో, దేవుని ఆలోచన చొప్పున ఎవరైతే బ్రతుకుతారో, దేవుని ఇష్టం చొప్పున ఎవరైతే నడుస్తారో, దేవుని ఇష్టానుసారంగా ఎవరైతే బ్రతుకుతారో వారు దేవునికి సొత్తైన ఇష్టమైన ప్రజలుగా, రాజులైన యాజకుల వలె ఉంటారని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, రాజులారా వివేకులయ్యుండుడి, భూపతులారా బోధ వినమంటున్నాడు. నా మాటలు వినండి, నా మాటల చొప్పున మీరు బ్రతకండి, నా మాటలు వింటే మీరు బాగుపడతారు, నా మాటలు వింటే, నా బోధ వింటే, నా ఆలోచన చొప్పున నడిస్తే మీరు బాగుపడతారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, ఆ మాటలు కానీ మనం వింటే, ఆ మాటలు కానీ మనం కానీ దేవుణ్ణి సేవించగలిగితే, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. దేవుని సన్నిధిలో ఇవే క్వాలిఫికేషన్స్ మనకి. దేవుని సన్నిధిలో ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని సన్నిధిలో ఎవరైతే దేవుని గురించి గడగడ వణుకుచూ ఉంటారో, దేవుని సన్నిధిలో ఎవరైతే భయ భక్తితో జీవిస్తూ ఉంటారో వారి గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అట్టి వారిని తన కుమారులుగా, తన కుమార్తెలుగా దేవుడు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు దుఃఖం వచ్చినప్పుడు, నీకు వేదన వచ్చినప్పుడు, నీకు ఆవేదన వచ్చినప్పుడు, నీకు అననుకూల పరిస్థితులు కలిగినప్పుడు ఇనుప దండముతో వాటిని నేను పగులగొట్టెదను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకాలి, దేవుని ప్రార్థనలో ఇష్టంగా ఉండాలి, దేవుని పాటల్లో ఇష్టంగా ఉండాలి, దేవుని సన్నిధిలో ఇష్టంగా ఉండాలి, దేవుని మందిరములో నువ్వు ఇష్టంగా జీవించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, ఇష్టంగా జీవించినప్పుడు దేవుడు నీ కష్టాలు, నీ శ్రమలు, నీ దుఃఖము, నీ వేదన అన్నిట్లో కూడా దేవుడు పాలు పొందుకునే దానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, చివరి వచనం మనం కానీ చూస్తే,
ఆయన
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు నీ గురించి నా గురించి మాట్లాడుతున్నాడు. మనమేదో ఆషామాషిగా ఆదివారం ప్రార్థనకు వచ్చి, ఆదివారం ఒకటే గడిపి, ఆదివారమే మనం దేవుని సన్నిధిలో కనబడి, ఆదివారమే దేవుని సన్నిధిలో బ్రతికి, మనమేదో నమ్మక వాస్తిగా దేవుని సన్నిధిలో బ్రతకటం కాదు. కానీ దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. ఎవరు కుమారుడు? యేసయ్యే కుమారుడు. దేవుని కుమారుడు నువ్వు ముద్దు పెట్టుకోవాలి. దేవుని కుమారుడి దగ్గరకు రావాలి. దేవుని కుమారుడు హస్తాలలో ఉండాలి. దేవుని కుమారుడు దక్షిణ హస్తం కిందలో ఉండాలి. దేవుని కుమారుడు దగ్గరకు నువ్వు రాగలిగితే, దేవుని కుమారుడు నువ్వు ముద్దు పెట్టుకోగలిగితే, దేవుని హస్తాన్ని కిందకు నువ్వు రాగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు అంటున్నాడు, ఈ మధ్యాహ్న కాల లేని ఎడల ఆయన కోపించును. లేని ఎడల అంటే దేవునికి దగ్గరకు రాలేని పరిస్థితిలో ఉంటే, దేవుని దగ్గరకు ఎవరైతే వస్తారో వారిని ప్రేమిస్తున్నాడు. దేవుణ్ణి ఎవరైతే ముద్దు పెట్టుకుంటారో వారిని ప్రేమిస్తున్నాడు. దేవుని దగ్గరకు రాకుండా, దేవుని ఆలోచన చొప్పున నడవకుండా, దేవుని ప్రేమలో కొనసాగకుండా, దేవుని చొప్పున నువ్వు ముందుకు సాగకుండా, నీ ఇష్టానుసారమైన మార్గంలో, ఇష్టానుసారమైన ప్రయాణములో, ఇష్టానుసారమైన నడకలో నువ్వు కానీ జీవిస్తే అయినా కోపిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి ఏమవుతారంట?
నశించెదరు.
నశించెదరు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరైతే దేవుని దగ్గరకు రారో, ఎవరైతే దేవుని సన్నిధి దగ్గరకు రారో, ఎవరైతే దేవుని సన్నిధిలో బ్రతకరో, ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో, ఎవరైతే దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా ఉండకుండా, దేవునికి ఇష్టానుసారం బ్రతకకుండా, వారి ఇష్టానుసారం బ్రతుకుతూ, ఇష్టానుసారమైన మార్గంలో ప్రయాణం చేస్తూ, ఇష్టానుసారమైన బ్రతుకుల జీవనం చేస్తూ ఉండే ప్రజల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, త్రోవ తప్పి త్రోవ తప్పి నశిస్తారు అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుడిచ్చిన మార్గములో, దేవుడిచ్చిన మరి ప్రణాళికలో, దేవుడిచ్చిన మాట చొప్పున, దేవుడిచ్చిన ఆజ్ఞల చొప్పున దేవుని దగ్గరకు నువ్వు వచ్చి దేవుని ముందు పెట్టుకొని దేవుని పనులు ఏదైతే ఉన్నాయో దేవుని మరి ఆ ప్రతి పనిలో కూడా నువ్వు కానీ పాలు పంపులు పొందుకోగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అందుకనే అంటున్నాడు. చివరి మాట మనం కానీ చూస్తే, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు, ధన్యులు, ధన్యులు.
ఆయన ఆశ్రయించు ధన్యులు.
ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, ఎవరైతే దేవుని మాట చొప్పున బ్రతుకుతారో, ఎవరైతే దేవుని మాట చొప్పున ఇష్టానుసారము, దేవుని వాక్యానుసారము, దేవుని వాక్యముతో ఏకీభవించి దేవుని దగ్గరకు వచ్చి దేవుని ముద్దు పెట్టుకొని దేవుని ఆలోచన చొప్పున నడుస్తారో వారందరినీ దేవుడు ధన్యుడు, ధన్యురాలు అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు.
ధన్యులు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అట్టి ధన్యకరమైన జీవితం మనకు కావాలి అంటే దేవుని ఇష్టం చొప్పున మనం బ్రతకాలి, దేవుని ఇష్టం చొప్పున మనం నడవాలి, దేవుని ఇష్టం చొప్పున మనం కానీ ముందుకు సాగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను మంచి స్థితిలో ఉంచి దేవుడు నీకు మంచి ఆరోగ్యము, మంచి ఆశీర్వాదంతో దేవుడు నిన్ను, నీ సంఘాన్ని, నీ బిడ్డలను దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం.